Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నీ మనసులో ఉన్న కష్టాన్ని, నీ మనసులో ఉన్న ఆశని నా చెవిలో చెప్పు. నీ కోరిక వెంటనే నీవు వినే లోపలే నేను తీరుస్తాను తల్లి, తప్పకుండా విను, శుభవార్త వింటావని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లో వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక బాబాగారు మనకు అందిస్తున్న సందేశం, బిడ్డ, నీ యొక్క మనసులోని బాధ మొత్తం నా చెవిలో చెప్పు. అలాగే నువ్వు ఏదైతే జీవితంలో కోరుకుంటున్నావో ఆ కోరిక కూడా ఈ సాయితో చెప్పు, తప్పకుండా నేను తీరుస్తాను. ఇదిగో ఎప్పటిలాగే రేపు కొంతకాలమని సాసెట్ చేయండిలే, అతి త్వరలోనే నీ యొక్క కోరిక నెరవేరుతుంది. ఈ sai మీద భారం పెట్టి ఈ సాయిని నమ్ముకున్న నీకు తప్పకుండా నీ యొక్క కోరిక తీరుస్తాను. భగవన్నామ స్మరణ వల్ల పాపాల కొండను సైతం నుగ్గు నుగ్గు చేసి నిలమట్టం చేస్తుంది. అలాంటిది ఈ సాయినామను తదే తదే పఠిస్తూ ఉన్నావు. అలాంటిది నీకు ఉన్న పాపాలన్నింటినీ తొలగించే బాధ్యత నాది. దైవం ఇచ్చిన దానిలో తృప్తిగా జీవిస్తున్న నీకు అన్నీ నువ్వు కోరినవన్నీ ఇస్తాను. వాటితో కూడా నువ్వు తృప్తిగా సంతోషంగా ఉండాలనేదే ఈ sai కోరిక. అలాగే దేనికి కూడా ఎప్పుడూ భయపడవద్దు. ఈ sai అనుమతి లేనిదే నీకు ఏది కూడా జరగదు. కాబట్టి నువ్వు దేనికి కూడా భయపడనవసరం లేదు, అలాగే బాధపడనవసరం లేదు. నీవు బతికుండేది కేవలం కొద్ది రోజులే. ఆ కొద్ది రోజుల్లో నీ కర్తవ్యం ఏంటి, భగవంతుడు నీకు ఏ యొక్క పనులు ఇచ్చాడో వాటిని చేసి నీ కర్తవ్యాన్ని నిర్వహించు. ఇక మిగతాది ఫలితం భగవంతునికి వదిలేయి. అప్పుడు ప్రపంచంలో ఏ బాధ కూడా నీకు దరిచేరదు. ఇదే తల్లి నిద నిదర్శనం, ఇదే కూడా న్యాయం, ఇదే జీవితం. బురదలో ఉన్నప్పటికీ కలువ పువ్వు పవిత్రమే, విషపు తేనె తీగల మధ్య ఉన్నప్పటికీ తేనె అమృతమే కదా. అలాగే గంజాయి మొక్కల్లో పెరిగిన తులసి దైవ స్వరూపమే. నువ్వు జీవిస్తున్న స్థలాన్ని బట్టి, చుట్టూ ఉన్న జనాన్ని బట్టి ఎవరూ అంచనా వేయకూడదు. పరిస్థితులు ఎంత కఠినంగా ఉన్నా సరే నువ్వు నీలాగే ఉండు. నీ నిజమైన వ్యక్తిత్వమే నీ యొక్క బలం బలగమవుతుంది. మనిషి తలకిందులుగా తపస్సు చేసినా తాను కూడబెట్టుకున్న ఒక్క రూపాయి కూడా తీసుకుపోలేడు. కానీ నువ్వు పరులకు చేసిన సాయం మొత్తం నీ వెనకాలే వస్తుంది. అదే మనిషికి నిజమైన సంపద, సకల సంపదలు చేరే ఒక అదృష్టం కూడా. ఆ సంపదే భవిష్యత్తు జీవితానికి మంచి పునాది అవుతుంది. కాబట్టి ఎప్పుడు చెప్పేలాగే ఈ sai చెప్పినట్లుగా నువ్వు సాయానికి ముందుండాలి.
నీ చేతిలో నుంచి ఒక్క రూపాయి దానానికి వెళ్ళినా నీకు వంద రూపాయలు భగవంతుడు ఇస్తాడని కోరుకో, తెలుసుకో. హేళన చేసి నవ్వే వాళ్ళని చూసి నవ్వని నీ యొక్క పనులు నువ్వు చేసుకుంటూ వెళ్ళు. వాళ్ళ మాటలకు భయపడి నువ్వు నీ మనసు గాయం చేసుకున్నావనుకో, నువ్వు ముందడుగు వేయలేవు. నీకు ఏమీ లేకపోయినా నీ మీద పడి ఏడ్చే వాళ్ళని ఏడ్చ ఏడవనిచ్చేయి. వాళ్ళతో నువ్వు వాదనకి వెళ్ళొద్దు, విమర్శలు చేయవద్దు. నువ్వు మాత్రం నీలాగే ఉండు బిడ్డ. ఈ ప్రపంచంలో ఎవ్వరికి నచ్చకపోయినా సరే భగవంతుడికి నచ్చితే చాలు. నీ మనస్సాక్షికి ఇది నిజం, ఇది మంచిది అని తెలిస్తే చాలు. ఇంకా మరొకరికి నచ్చాల్సిన అవసరం లేదు. ప్రతి మనిషి జీవితంలో కొన్ని సందర్భాలలో చాలా క్లిష్టమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి ఎదుర్కోవాల్సి వస్తుంది. బతుకు కొంచెం భారంగా అనిపిస్తుంది. ఏమీ చేయలేని పరిస్థితి రావచ్చు. అలాంటి సమయాలలో నువ్వు వెతకవలసింది సాయం చేసే చేతుల కోసం కాదు, మనసు పొరల్లో నిక్షిప్తమైన శక్తి కోసం. ఆ శక్తి పేరే ఆత్మవిశ్వాసం. కాబట్టి నీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెం పెంచుకున్నావే అనుకో, నీకున్న క్లిష్ట పరిస్థితులు కూడా ఎదుర్కొని బయటపడవచ్చు. ఎప్పుడైతే ఆత్మవిశ్వాసాన్ని కోల్పోతావో అప్పుడు నీ జీవితాన్ని నువ్వే కోల్పోయినట్టు. కాబట్టి ధైర్యాన్ని, నీ మన ధైర్యాన్ని నువ్వు కోల్పోవద్దు. నీకు శక్తి, శారీరక శక్తి నశించినా మనోబలం అనేది ఉంటుంది కదా, ఆ మనోబలం వల్ల ఏదైనా నువ్వు సాధిస్తావమ్మా. అవును తల్లి, దేనికి భయపడవద్దు. నీ జన్మ అనేది అనేక బాధలతో కూడికట్టుకున్నది. ఈ sai స్మరణ చేస్తూ ప్రతి కష్టాన్ని ఓర్పుతో భరించు. సాక్షాత్ ఈ సాయే నీకు అండగా నేనుంటాను. నీ బాధల నుండి తప్పించుకునే ఒక మార్గాలు నేను చెబుతాను. నీ కష్టాలన్నీ కూడా ప్రతిరోజు నాతో పంచుకున్నట్లుగానే నేను ఇప్పుడు నీతో ఒక విషయం పంచుకోవాలనుకుంటున్నాను. అతి త్వరలో నీ మనసులో ఉన్న కోరిక, నీకు కావలసిన ఆ ఆశ తప్పక తీరుస్తాను. అవును బిడ్డ, ఈ sai సందేశం అనేది నీకు అందింది అంటే నువ్వు అదృష్టవంతునివే. నీరు లేని బావి దగ్గర ఎవ్వరూ ఉండరు. అలాగే డబ్బు లేని మనిషి దగ్గర ఎవ్వరూ ఉండరు. ఆకి రాని ఆకు ఆకులు రాలేని చెట్టును అవసరం తీరాక మనిషిని ఎవరూ పట్టించుకోరు తల్లి. ఇది పచ్చి నిజం. ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఇది అక్షరాల నిజం. అలాగే నీతో ఇప్పుడు ఎవరూ లేరు అంటే నీకు దగ్గర డబ్బో ధనమో సంపదో లేదు అని. కానీ ఆ యొక్క సంపద అనేది శాశ్వతం కాదు. నీ యొక్క మంచితనం ఎవరైతే తెలుసుకుంటారో వారే నీతో ఉంటారు. కాబట్టి అలాంటి వారు మాత్రమే నీ వారు అని గుర్తుంచుకో. ఇప్పుడు ఎవరూ లేరు అని చెప్పి నువ్వు కష్టపడిన అవసరం లేదు. నీ దగ్గర డబ్బు ధనం లేనప్పుడు ఎవ్వరూ దగ్గరకు రారో వారు నీ వారు కాదు అని గుర్తుంచుకో బిడ్డ.
ఆకాశంలో చుక్కల్ని లెక్కబెడుతూ కాలం గడుపుతున్న నీకు మంచి రోజులు వచ్చేసాయమ్మా. ఆనందంగా నువ్వు ఆ చుక్కల్ని ఆస్వాదించే రోజు వచ్చేస్తుంది. ఆ రోజుని ఈ sai రప్పిస్తాను. ఎంతో నమ్మకంగా, చాలా ఓర్పుగా ఈరోజు బాగుంటుంది, రేపు బాగుంటుంది అని నువ్వు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నావు. ఆ రోజు రానే వచ్చేస్తుంది బిడ్డ. నువ్వు ఎప్పుడు కూడా చేసేదే చెయ్యి. నీ యొక్క మన బలాన్ని, ఆత్మవిశ్వాసాన్ని పోగొట్టుకోవద్దు. ఉన్నవాటి విలువ అవి దగ్గర ఉన్నంత వరకు అర్థం కాదు. ఒక్కసారి చేజారిపోయాయో తర్వాత వాటి విలువ అర్థమవుతుంది. అది స్నేహితులైనా, మనుషులైనా, బంధువులైనా, వస్తువులైనా ఏదైనా సరే. కాలమైనా కూడా తిరిగిపోయిన జరిగిపోయిన కాలం రాదు కదా. అప్పుడు ఇలా ఉండాలి, ఇప్పుడు ఇలా ఉండుండాలి అని చెప్పి అనుకోవడం తప్పితే ఆ కాలం తిరిగి రాదు. కాబట్టి నీకు దొరికిన కాలాన్ని సద్వినియోగపరచుకో. ఉన్న కాలంలో నువ్వు జీవించినంత కాలం ఎలా ఆనందంగా ఉండవచ్చు. ఆనందం ఎక్కడ దొరుకుతుంది? తృప్తి. తృప్తిగా ఉన్న దగ్గర. ఆ తృప్తి ఎలా నువ్వు వశపరచుకోవాలో, ఆ తృప్తి కోసం ఏం చేయాలో అది మాత్రమే చెయ్యి. లేని దానికోసం ఆరాటపడ్డప్పుడు ఎక్కువ బాధ కలుగుతుంది. లేనిది రాదు, ఉన్నది పోదు. కాబట్టి లేని దానికోసం ఆశపడితే, నీకు ఎప్పటికీ రాని దానికోసం ఆశపడితే నీ యొక్క మనసు కష్టపెట్టుకోవటం తప్పితే వేరే అర్థమేమీ లేదు తల్లి. నీది అనుకున్నప్పుడు నీకు వస్తుంది కదా. కాబట్టి ఉన్నదానితో తృప్తిపడు. ఎదుటి వాళ్ళని చూసి వాళ్ళతో పోల్చుకొని వాళ్ళలా రావాలి అని నువ్వు పోటీ పడితే కష్టం. శ్రమించు, మంచి గొప్ప స్థాయికి వెళ్ళాలని నిజాయితీగా కష్టపడి శ్రమించు. తప్పకుండా మంచి ఫలితం భగవంతుడిస్తాడు. కానీ నీకు అదృష్టం లేదు, రాదు అని మాత్రం ఎప్పుడూ అనుకోకు. ఇప్పుడు రాకపోయినా రేపు వస్తుంది అని ఆశపడు. ఎప్పుడు కూడా నమ్మకం పెట్టుకోకపోతే ఆ నమ్మకం జయించదు తల్లి. నీ నమ్మకం నువ్వు నిన్ను గెలిపించుకోవాలి అంటే నువ్వు నమ్మకాన్ని గట్టిగా పెట్టుకోవాలి. ఇప్పుడు నా కాలం కాదు, రేపు నా కాలం అవుతుంది, ఎల్లుండి నా కాలం అవుతుందని ఎదురుచూపులో నీకు తృప్తిగా జీవించవచ్చు. అలాగే ఆ కాలం, ఆ సమయం దాటిపోయిన తర్వాత నువ్వు ఆనందంగా కూడా జీవించవచ్చు. కాబట్టి ఈ మాటలన్నీ నీకు ఎంతగానో అవసరం. నీ మనసులో జీవితమే కోల్పోయాను, కానీ ఇంకొకరి కోసం నేను ఏది కూడా కోల్పోకూడదు, ఎలా నా జీవితం అని నువ్వు ఇష్టం ఉండి ఇష్టం లేకుండా జీవిస్తూ ఉన్నావు కదా, అలా జీవించవద్దు. సంతోషంగా నీ జీవితాన్ని నువ్వు జీవించు అని చెప్పడానికి ఈ sai ఈరోజు నీ ముందొచ్చాను. బిడ్డ, అంతా మంచే జరుగుతుంది. నువ్వు నిన్ను కాదని ఎక్కడే ఏమీ జరగదు. కాబట్టి ఏది కూడా నిన్ను మించిపోదు అని గుర్తుంచుకో. దీనికి మించి సరిచేయటానికి, అన్నిటినీ సరిగా పెట్టడానికి ఈ సాయిని ఉన్నాను కదా. ఈ sai ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.